తోడులేక పాండు వ్యాధి వచ్చెనమ్మ. అమ్మలారా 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 సారిపోయి బతుకులావ ఆదుకోరావో అమ్మా. తల్లిదండ్రుల తోడులేక దిక్కులేని దానినైతి. తల్లిదండ్రుల తోడులేక దిక్కులేని దానినైతి. అమ్మలారా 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 అమ్మలారా. అమ్మా అమ్మలా అమ్మా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. అమ్మా వెంకమ్మ గారు
అయ్యా సుబ్బయ్య, ఇది ఏమి రోగమయ్యా?
చెప్తానమ్మా. అమ్మా తిరుపతి, అమ్మా తిరుపతి, నా తల్లి ఒక్కసారి లోపలికి వెళ్ళమ్మా, ఒక్కసారి లోపలికి వెళ్ళు.
చెప్పయ్యా.
అయ్యో ఎంత ఘోరం జరిగింది తల్లి, ఏమని చెప్పేది నేను, ఏమని తెలియపరిచేది తల్లి ఈ ఘోరం.
ఏమిటయ్యా సుబ్బయ్య? సుబ్బయ్య,
అమ్మా వెంకమ్మ గారు, అమ్మా
సుబ్బయ్య, ఇది ఏమి రోగమయ్యా?
చూడమ్మా, నీ కోడలకు వచ్చిన జబ్బు ఎలాంటిదో తెలుసా తల్లి?
సుబ్బయ్య, ఎలాంటిదయ్యా?
అమ్మా ఇలాంటి జబ్బులు పగస్తులు రాకూడదు తల్లి, పగస్తులు రాకూడదమ్మా.
సుబ్బయ్య, సుబ్బయ్య, ఏమిటయ్యా సుబ్బయ్య?
అమ్మా చూడమ్మా, గత జన్మలో ఏ పాపం చేసిందో పుణ్యం చేసిందో నాకు తెలియదు కాని తల్లి, అమ్మా ఆ ఏడంతస్తుల భవనాలు తిరిగి ఇంటి కంచాల పని చేసిన ఆ బంగారు తల్లికి
కానీ సుబ్బయ్య, బంగారు తల్లికి
66 వ్యాధులు కలిసి తాకితే వచ్చే వ్యాధి, గాలి సోకితే వచ్చే వ్యాధి, తిరుపతమ్మకు కుష్ఠవ్యాధి వచ్చిన తల్లి.
వ్యాధుల కల్లా వ్యాధి వ్యాధి. సుబ్బయ్య, నువ్వు
అమ్మా
నీ కుటుంబంలో నేను ఒకదానే వచ్చి ఈనాడు ఈ వ్యాధిస్తురాలయ్యి నీ ముందు ఎలా ఉండను అత్తయ్యా? అత్తయ్యా, ఈ ప్రాణం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు అత్తయ్యా. అత్తయ్యా, అత్త
అమ్మా.
గోపిరాజు ఎక్కడున్నాడు? నాది భర్తను రప్పించు అత్త. అత్తయ్య, నేను ఏనాడు మరణిస్తానో తెలియదు అత్తయ్య. నీ కాళ్ళు పట్టుకున్నాను అత్తయ్య, నా భర్తను రప్పించి అత్తయ్య.
చూడమ్మా తిరుపతి, ఎందుకమ్మా అంత బాధపడతావు? నిన్ను చిన్నపట్నం తీసుకెళ్ళి బాగు చేపిస్తానమ్మా. గోపై బావని పిలిపిస్తాను, ఇంట్లోకి పోదారమ్మా.
అత్తయ్య, నన్ను పెద్ద డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి నా వ్యాధి బాగు చేస్తావు అత్తయ్య.
అవునమ్మా.
ఏ వ్యాధి వచ్చినదే కానీ ఇక తగ్గటం లేదండి. అద్దాలు అయితే చెప్పడం విన్నాను అత్తయ్య. అమ్మా అత్తయ్య, ఈ విషయం నా తల్లిదండ్రులకి తెలిస్తే తట్టుకోలేరు అత్తయ్య. అమ్మా, నాకు దూరంగా ఉండు అత్తయ్య, నన్ను తాకవద్దు అత్తయ్య.
అమ్మా తిరుపతి, లేక లేక నా అన్నగారు కుమార్తె అమ్మా, నిన్ను విడనాడి నువ్వు ఎలా జీవించరు తల్లి, ఎలా జీవించరమ్మా.
అమ్మా
అమ్మా తిరుపతి.
అత్తయ్య, ఏమి బాబు చేసినానా, ఏమి బాబు చేసినాను అమ్మా, ఇంటి వ్యాధి నాకు వచ్చానమ్మా. ఎంత బాబు చేసినాను. అత్తయ్య, ఎంత పాపం చేసింటే ఈ వ్యాధి నాకు వచ్చింది అత్తయ్య.
అమ్మా
లేదత్తయ్య, ఈ వ్యాధి రాకూడదు అత్తయ్య.
అమ్మా
ఇది నిజం కాదు అత్తయ్య.
తిరుపతి,
ఎంత ఘోరం జరిగింది అత్తయ్య.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
నేను కలలో కూడా కలగలేదమ్మా.
అత్తయ్య, నా అంద చందాలు చూసే కదా అత్తయ్య, నువ్వు నా బావకిచ్చి పెళ్ళి చేశా.
అయ్యో,
నా బావ గోపయ్య వచ్చినప్పుడు నా ముఖం ఎలా చూపించదు అత్తయ్య? ఈ జీవి రక్తంతో నేను చూపించదు అత్తయ్య.
ఎంత ఘోరం జరిగింది తల్లి, ఎంత ఘోరం జరిగింది.
శ్రీనివాస, నేను ముక్కులు తెరచలేదని ఈ వ్యాధి నాకు వరముగా ఇచ్చావయ్యా.
అయ్యో, నేటి కాలం ఎంత ఘోరం జరిగింది తల్లి, ఎంత కర్మ పట్టింది అమ్మా.
అత్తయ్య, అమ్మా అత్తయ్య,
ఆనాడు నీ తండ్రి గారింటి మధ్య దుమ్ము ధూళి ఎత్తివేసి మాయ మాట చెప్పిన కోడలుగా తెచ్చుకున్నానమ్మా.
అత్తయ్య,
నాకేదో సుఖ పెడతామనుకున్నాను, అలాంటి దానికి నీకు వ్యాధి రావటమా?
హలో
ఈ వ్యాధి
అత్తయ్య,
తిరుపతి.
ఇది ఎవరు చేయనటువంటి ఈ పాపము నేను చేస్తుంటాను అత్తయ్య.
అమ్మా అమ్మా చూడమ్మా, నీ భర్త లేడు, ఒంటరి బతికైపోయింది తల్లి, ఒంటరి బతికైపోయింది అమ్మా.
అత్తయ్య,
అమ్మా, ఇలాంటి వ్యాధి ఎన్ని లాంటి జబ్బులు ఎన్ని వచ్చినా సరే నా కడుపులో పెట్టుకుని పెంచుకుంటాను తల్లి. నీకు నేను అన్యాయం చేయనమ్మా, నేనుండగా నీకు బాధ ఎందుకు తల్లి?
అవును అవును.
అత్తయ్య,
అమ్మా
అత్తయ్య,
అమ్మా,
అత్తయ్య, కోహాని దండవమ్మా. అత్తయ్య, కోహాని దండవమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
కుష్ఠవ్యాధి నాగంతడమ్మా. అత్తయ్య, కోహాని దండవమ్మా. అత్తయ్య, అత్తయ్య,
గోవిందా, ఏడుకొండలవాడా.
ఎంత ఘోరం జరిగిపోతుందండి, ఎంత ఘోరం జరిగిపోయింది అమ్మా.
అమ్మా,
గోవిందా.
తల్లి, అమ్మ, బాధపడమాకమ్మా. చూడమ్మా, నువ్వు భోంచేసి 3 దినాలు అవుతుంది తల్లి, కాస్త వంట చేసుకొస్తాను, విశ్రాంతి తీసుకో, విశ్రాంతి తీసుకో, కాస్త వంట చేసుకొస్తానమ్మా.
అత్తయ్య, అలా ఇంతలో చంద్రమ్మ చూసి, అసలు చంద్రమ్మ చాటు నుండి చూస్తున్నదట. ఆ చంద్రమ్మ కదిలో వస్తున్నదట.
అత్తయ్య,
ఏంటి చంద్ర,
మన ఇంట్లో ఏం జరుగుతున్నది?
ఏం జరిగింది
ఏందో అత్త కోడళ్ళు ఏడుస్తున్నారు, ఒకళ్ళ మీద ఒకటి పడి కొట్టుకుంటున్నారు అన్నట్టుంది.
మన ఇంట్లోనా? ఓసే చంద్ర, ఎప్పుడు వంటగదిలోని కంచరగడలో తినటం కాదు, కొంచెం బయటకు వచ్చి చూస్తే తెలిసిద్ది.
అట్టాగా
మన ఇంట్లో కాదు గోల.
ఇంటి తల్లి కాదు అమ్మ, ఒక్క ముద్ద భోంచేద్దురా అమ్మ, ఇటు తిరుగమ్మా.
అత్తయ్య, నన్ను భోజనం చేయమని
అమ్మా. అవును తల్లి.
ఎలా చేయమంటావు అత్తయ్య?
నా అమ్మ కాదు, నేను తినిపిస్తారా అమ్మా? నేను
ఈ వ్యాధితో నేను ఎలా భోజనం చేయను అత్తయ్య? అత్తయ్య, నేను తినను అత్తయ్య,
నా తల్లి కాదే, నా అమ్మ కాదే.
నాకు వద్దు అత్తయ్య,
భోంచెయ్యమ్మా నా తల్లి, 3 రోజులు అవుతుందమ్మా.
నీకు దండం పెడతాను అత్తయ్య, నేను తినను అత్తయ్య, నాకు వద్దు అత్తయ్య.
పెడితే నేను పెట్టిన భోజనం పారేస్తావంటే కుష్టమోండా కుష్టమోండా.
అత్తయ్య, అత్తయ్య,
ఏ తిరుపతి,
నన్ను కొడుతున్నావా అత్తయ్య? అత్తయ్య, నన్ను కొట్టద్దు అత్తయ్య. దండం పెడతాను అత్తయ్య. నీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య. అమ్మా అత్తయ్య,
ఏమే తిరుపతి, నా మొగుడో నా మొగుడో నా మొగుడో అని ఏడుస్తున్నావేంటి? నీకే మొగుడు ఉన్నట్టు దేశం మీద ఎవరికి మొగుడు లేనట్టు మళ్ళీ మళ్ళీ కానీ అడిగావా మెడమే కాలేసి తొక్కేస్తా. లేవే. అమ్మో, నేను మేనగోడలని ఏడి వేడిగా అన్నం వండుకొస్తే నేను పెట్టిన భోజనం పారేస్తావా? ఇక నీకు నేను భోజనం పెట్టను, నిన్ను నేను చూడను.
దిక్కుమాల ముండ, దిక్కుమాల ముండ, ఎలా కాపురించాను,
అత్తయ్య, అత్తయ్య,
ఎలా దాపరించాను కాపురం దరిద్రం ముండని.
అమ్మా, అత్తయ్య, అమ్మా, ముండ విలపోహానను పిలవవద్దు. ముండ విలపోహానను పిలవద్దు. అమ్మలారా, అమ్మలారా, ఏమి బాబా చేసినాడు? అమ్మా, అత్తయ్య, ఇంతకు ముందే కదా అత్తయ్య
కడప తొక్కావా చచ్చావే.
నా బిడ్డలంటే నన్ను అన్నావు, తల్లి తండ్రి అని నీవే అన్నావు అత్తయ్య.
అవును అన్నానే తిరుపతి. తిరుపతి ఆ ఏళ కావాలని
అత్తయ్య, అత్తయ్య, నాకు కుష్టి వ్యాధి వచ్చినా ఏమి వచ్చినా కడుపులో పెట్టుకుని చూస్తానన్నావే అత్తయ్య. నీ చేతులతో నన్ను కొట్టడానికి నీకు ఎలా, నీకు మనసు ఎలా వచ్చింది అత్తయ్య? అత్తయ్య,
ఏం చేయమంటా నన్ను? నన్ను ఏం చేయమంటా? నీకింత పెద్ద జబ్బు వస్తే నువ్వు నన్నేం చూస్తావు, నేను నిన్నేం చూడను. ఇక నేను చూడను. నేను పెట్టిన భోజనం పారేస్తున్నావు, నా చూసిన ఇలువ కూడా లేకుండా చేసావు.
నువ్వు భోజనం పెడితే తింటాను అత్తయ్య, నన్ను కొట్టద్దు అత్తయ్య, నా గదిలోకి వెళ్ళిపోతాను అత్తయ్య.
అత్తయ్య, ఏందత్తయ్య ఇద్దరు అత్త వాళ్ళు పొట్టడుకుంటున్నారు?
చంద్ర, మేమా? నేను అక్కయ్య తిరుతమ్మా చెల్లి నేను ఏం పోట్లాడుకోవాలా, మేము బాగానే ఉన్నాం. మాకంటూ వచ్చింది పొటాట. అయ్యో బాగానే ఉంది.
అత్తయ్య బాగానే ఉంటే కొట్టద్దు తిట్టద్దు అంటున్న కాలం ఎలా పడుతుంది, నువ్వు బయటికి వెళ్ళచ్చు నడుతున్నావు.
ఓసే చంద్ర, ఇవాళ ఏ వారం?
విన్నావా?
ఇవాళ నువ్వు పోయిన వారం.
దీని పారాలు దగ్గర తేడనుకుంది, అది ఏడా ఉండేది.
ఇది నువ్వు మూడు కలిసిపోయే వారమే.
అమ్మా ఏమంటుందో చూసావా? అత్తయ్య నేను ఈ పందిరి మంచం వదలను, ఈ పూజా గదిని వదలను, నేను ఇంట్లోనే ఉంటాను అత్తయ్య, ఎవరికి చెప్పొద్దు అంటుంది.
అయితే నేను వస్తాను.
వెళ్ళరా.
తిరుపతి, ఓ తిరుపతి,
అక్కయ్య అక్కయ్య
నీకు వచ్చిన జబ్బు ఏమిటి, నీకు వచ్చిన రోగం ఏమిటి, నీకు పంది పుచ్చి కావాలంటే
అలాగా
అక్కయ్య అమ్మా నన్ను కొట్టకక్కయ్య.
కొట్టద్దు.
నా గదిలో నేను నా మంచం మీద నేను నిద్రిస్తుంటే
ఏమిటే నీ మంచమా? నీ మంచం అయితే నువ్వు బాగుండేప్పుడు నీ మంచం ఇప్పుడు రోగం వచ్చే మంచం.
అమ్మా నన్ను కొట్టకమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటారు అక్కయ్య. అమ్మా చంద్రమ్మ చంద్రమ్మ నీకు దండమమ్మ, చంద్రమ్మ నీకు దండమమ్మ, కొట్టకమ్మ నీకు దండకమ్మ, కృష్ణవేణి నాగంజనమ్మ,
ఏమిటి దండాలు పెట్టేది ఎవరికి తెలుసు అంటే,
చంద్రమ్మ అమ్మా
ఎవరికి?
దండాలు పెట్టేది ఎవరికి తెలుసా?
అమ్మా
చనిపోయిన వాళ్ళకి దండం పెట్టారు.
అలా కాదమ్మా.
బతికుండగా నువ్వు నాకు దండం పెడతావే.
అమ్మా నాది తప్పేనమ్మా, ఎప్పుడు దండం పెట్టనమ్మా, నన్ను కొట్టకమ్మా. అమ్మా నాన్న ఈ మాట మనిషి శ్రీనివాస, శ్రీ వెంకటేశ్వర, అబ్బా ఈ ప్రాణం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు తండ్రి.
ఆహా, శ్రీనివాస, ఓహో,
శ్రీనివాస, శ్రీ వెంకటేశ్వర తండ్రి, ఓ బ్రహ్మదేవ, నా రాత రాసిన ఓ బ్రహ్మదేవ.
ఓహో,
అత్తయ్య, అమ్మా
ఏమిటమ్మా?
అత్తయ్య.
తిరుపతి నా చేత కూడు నువ్వు తినాలనుకుంటే తిరుపతి ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండకూడదు.
ఏం చేద్దామే?
దానికి వచ్చిన వ్యాధి సామాన్య వ్యాధి అనుకున్నావా?
ఎలాంటిదే?
గాలి సోకితే వచ్చే వ్యాధి, అంటుకుంటే వచ్చే వ్యాధి, కుష్టి వ్యాధి.
వచ్చే వ్యాధి, అలాగా తిరుపతి
దీన్ని తన భర్త బాలగోపి వచ్చేదాకా మన ఊరు పెట్టిన గొడ్ల పాక ఉన్నదా, ఆ పాకలో పడవేద్దాము.
ఓహో,
ప్రాణం అంటే బతికిద్ది, పోతే అక్కడ చనిపోతుంది.
చంద్ర, చంద్ర,
అలాగే చంద్ర, నువ్వు చెప్పినట్టే వింటానమ్మా.
వింటావా?
నీ మాట నేను ఎదిరేను. ఇక మంచి అయినా చెడైనా నువ్వు చూడాల్సిందేనమ్మా.
అంతే కదా. ఈ రోజు నా మాట వింటే నువ్వు ఎలకు ముద్దపడేస్తా, లేదంటావా ఇద్దరిని కట్టుకట్టి వదులుతా.
వసే చంద్ర,
సరే.
అయితే నువ్వు వెళ్ళి చెన్నపట్నం వెళ్ళి ముందు తీసుకొచ్చానమ్మా అని చెప్పి ముందు పోసినట్టు పోయి రెండు చేతులు పెట్టేస్తా గొడ్ల సాటలాగా.
అలాగే.
వసే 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 వసే, ఏం చేస్తున్నావే?
ఓయమ్మ, ఇంకేమన్నా ఉందా అమ్మో? కొంప పోయిందిగా చంద్ర.
వసే,
ఆ విధంగా గెడ్లో పెట్టి తగలు పెట్టేస్తున్నావు అమ్మ. అగ్గిపుల్ల గీసి ఏం పాపం చేసిందమ్మా నా కోడలు?
నిన్ను ఎనడ తాసువా మిగిలింది, నేను తాసువా, నేను బేగ్గదే.
తాసుపాములు 100 తాసులు వచ్చి కాటు వేసినా సరే ఈ శరీరానికి ఎక్కదే.
ఇది మాత్రం యథార్థం కాశమక్క.
అత్తయ్య, ఈ రోజు
అమ్మా
తాసువాం కుంటాడన్నా
నుంచి మనకి ఇంటికి పట్టిన శని పోయింది,
ఏంటమ్మా?
వాము.
పేడ వదిలిపోయింది. వెళ్దామా ఇంటికి?
అలాగేనమ్మా.
కానీ
అమ్మా
భోంచేసి చానాలైంది, గారెలు తిని 3 గ్లాసులు దానికి పోతా. వెనకమాల కూర్చున్నాడు చూడు, అడుగు పెట్టుకు మొత్తం వాడికి పోతా, పేడ వదిలిపోతాను.
ఎవరు లేరు.
సరేగానే ఇంట్లో తలుపు వేసుకుని ఇంట్లో పడుకున్నాను.
అలాగే.
తలుపు ఒకవేళ వచ్చి అత్తయ్య అందనుకో, తలుపు తీమాక ఇంట్లో
అలాగేనమ్మా. ఇల్లే.
అలాగే పదమ్మా.
ఆ యమదండి తరుడు పడుతూ ఆ తాకిడి కుండలేక తండ్రి శ్రీనివాస, ఎక్కడుండి నా బాలస్వామి, నవనీయ నా బాలస్వామి, నన్ను కరుణించవా తండ్రి?
ఉండలేక శ్రీనివాస, ఆహా, ఓహో, ఆహా, ఓహో,
నిత్య నీ పూజ చేశానే, నీ సేవ చేశానే, ఏమిటి రాక అలాంటి జబ్బు రావటం తండ్రి అని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తుంది.
అవునవును. ఎలా?
ఏ ప్రభా గిరిజారమణ ప్రభా గిరిజారమణ జయ జయ గిరిజారమణ జయ జయ గిరిజారమణ జయ జయ శంకర. పెన్నిద నీవని పిలిచిన పలికే దైవము నీవని, భక్తుల పాలిట పెన్నిద నీవని పిలిచిన పలికే దైవము నీవని, నిన్నే మదిలో నమ్మితినయ్యా, నిన్నే మదిలో నమ్మితినయ్యా, మము పాలించ రామాదేవా, మము పాలించ జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాభరణ జయ జయ గిరిజారమణ. నీవే దిక్కని తలిచితినయ్యా, తల్లి తండ్రిని విడనాడి తిని, నీవే దిక్కని కొలిసితినయ్యా, తల్లిదండ్రులను విడనాడి తిని, మమ పాలించి నన్ను కరుణించి, మమ పాలించి నన్ను కరుణించి, నన్ను దయచూపగ దేవా, నన్ను దయచూ.
జయ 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 శంకర
అత్తయ్య, అత్తయ్య,
వేసి మునివేటి ఒడ్డున వేడి వాసాలు వేడాకులు పాక వేసి పాకలో వదిలేసామనుకో, ప్రాణం అంటే మునివేట్లో ఉంటుంది, లేకపోతే మునివేట్లో కొట్టుకుపోతుంది.
అలాగే చంద్ర. ఎంకన్నా
తిరుపతమ్మ,
ఎంకన్నా ఇలా రారా నాయన, ఇలా రాయ్యా. ఎంకన్నా
నీ అవ్వ తాగుతా. అబ్బా,
ఊర తాగుబోతు చచ్చినోడా, బొమ్మ సస్తావరా దిక్కుమాల చచ్చినోడా, తెల్లారి పట్టుక ఓ దిక్కుమాల చచ్చినోడు, మీకేం పోయే కాలం వచ్చిందిరా? ఆ సంగతులన్నీ మాకు తెలుసు కానీ నువ్వు చెప్తే మేము ఎట్టానికి కూర్చోలేదు కానీ ఇక్కడ. ఒరే ఏంటి నన్ను పిలుస్తున్నావు? నువ్వు చెప్పినట్టు వింటావా ఏమన్నా?
మీరు చెప్పినట్టుగా మున్నెడు రెండు పాడేసా.
అరే చెవుగా చేతులు కడుక్కో, భోజనం పెడతా.
ఏమమ్మా ఇక్కడ తిందాం అమ్మ, ఇక్కడ నుంచి నా ఒళ్ళంతా సీమే రక్తం ఇక్కడ పడితే మీకు ఆశ వస్తుందమ్మా.
ఎక్కడ ఎక్కడ తింటా? మరేం చేస్తా?
ఆ మున్నేడు దగ్గరికి వెళ్ళి నువ్వు ఒళ్ళంతా కడుపు.
అత్తయ్య
ఏంటమ్మా?
ఎంకన్నా పడేసి వచ్చాడంటే
ఎక్కడ కాదు మున్నేటట్టు భోజనం చేస్తానన్నాడు.
అంతేనమ్మా.
ఎక్కడ ఒకసారి తిని సావరని పంపి.
ఎంత పని చేసావు అత్తయ్య? తిరుపతమ్మ సరిపోలేదు, తిరుపతమ్మ కొడవకుడితో బతికున్నది.
అయ్యో సరిపోయింది అన్నాడమ్మా.
ఆడి మాటలు అన్నామంటే తిరుపతమ్మ సరిపోలేదు. ఇప్పుడు మాదిగ లంకన్న తీసుకెళ్ళి అన్నం పెట్టాడు అనుకో, చనిపోయేది కూడా తిరుపతమ్మ బతికింది.
అయ్యో
అందుచేత అసలు మాది కూడా ఎక్కడున్నాడు?
అదిగో ఆ భోజనం తీసుకెళ్ళాడు ఇప్పుడే వెళ్ళు.
ఒరే వెంకయ్య, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా తిరుపతమ్మ కాడ కూర్చొని?
ఏంటమ్మగారు ఏం చేస్తారమ్మా? ఇది అన్నం మీరు పెడితే మేము పెడితే మీరు చూస్తే తిడతారని మరి మీ అన్నం పెడతారు.
ఆకలి కుండలేక, ముగ్గురు నీళ్లు పోసేవాళ్ళు లేక, పట్టెలు వెతుకులు పెట్టేవాళ్ళు లేక ఆ బంగారు తల్లి మునివేట్ల జీవనం గడుపుతున్నది.
లేక లేక అవునవును.
ఆ బంగారు తల్లి మరి పెనుగంచిప్రోలు గ్రామంలో వీధి వీధి తిరుగుతూ ఏ పక్కనకి అల్లాడుతున్నదో బంగారు తల్లి ఒకసారి చూద్దాం.
ఓహో అలాగే.
అమ్మా, తల్లులారా, ఏ ఆకలి మనం తగ్గించే ఏ తల్లి కాదు నా పైన దయ చూపడదమ్మా. శ్రీనివాస, శ్రీ వెంకటేశ్వర, అమ్మా అమ్మా ఆకలి బాబు ఆకలి, అమ్మా ఆకలి బాబు ఆకలి, ఆకలి బాబు ఆకలి, అమ్మా ఆకలి బాబు ఆకలి. ఉన్నదానిలా అనుకున్న కడు పేదరాలు నైనాను. ఉన్నదానిలా అనుకున్న కడు పేదరాలు ఉన్నదానిలా అనుకున్న కడు పేదరాలు నైనాను.
వచ్చి అమ్మవారి ఆకలి ఆకలి అంటే మీ ముందుకు వచ్చినది. తన ఆకలి తీర్చడానికి కోసం నన్నమ్మ ఆ బంగారు తల్లి, దయగల తల్లులారా, దయగల తండ్రులారా, నా ఆకలి తీర్చండి అమ్మ అని చెప్పి ఆ బంగారు తల్లి అలా ఆకలితో అల్లాడుతూ ఉన్నది.
నాకు గుప్పుడు మెతుకులుండి అన్నం పెట్టమ్మా, నా ప్రాణము నిలపమ్మా అని ఆ ఒక తిరుపతమ్మ కొమ్మరింటికి వచ్చి గుప్పుడు మెతుకులు తిని అలా లోక పౌని జగజనని ప్రాణాలు నిలుపుకోగా మరి ఇంతలో ఎవరు చూశారు నాయనా?
అలాగా వచ్చి ఆహా ఆహా
అలా బంగారు తల్లి కుష్టి వ్యాధిలో ఉండగా అలా గోపయ్య నిద్రిస్తున్న సమయంలో తన స్వప్నమందు తిరుపతమ్మ చిన్న సన్ని పాపై.
ఎవరు? ఆహా సమయంలో ఆహా.